మరి ఉపవాస ప్రార్థనకి ఎవరెవరు రావాలి అనేటువంటిది చాలా మందిలో ఉండేటువంటి ఆలోచన. ఉపవాస ప్రార్థనకి ఎవరు రావాలి? దేవుడు తన వాక్యంలో స్పష్టంగా రాశాడు, ఎవరెవరు రావాలి, ఎవరెవరు ఉపవాసం ఉండాలి అని అంటే, జనాలందరినీ సమకూర్చండి, సమాజ కూటం ప్రతిష్ఠించండి, పెద్దలో పిలిపించండి, పెద్దలో రావాలి. తర్వాత చిన్నవారిని స్తన్యపానం చేసి అనగా పాలు తాగే పిల్లలను కూడా తీసుకుని రావాలి. పెళ్లి చేసుకున్నటువంటి పెండ్లి కుమారుడు కూడా అంతఃపురంలోంచి రావాలట. పెళ్లి చేసుకున్న పెళ్లి కుమార్తె కూడా గదిలోంచి రావాలట. అంటే పెళ్లి చేసుకున్నాం మేము, అది కనీసం మందిరంలో కూడా రాము అనుకునేటువంటి వాళ్ళకు కూడా తీసుకురావాలట. తీసుకుని రావాలి. ఉపవాసం వాళ్ళకు కూడా అవసరం ఉపవాసం. వారి దాంపత్య జీవితం సక్రమంగా ప్రారంభిస్తున్నారు కాబట్టి ముందు కొనసాగాలి అంటే వాళ్ళకి అవసరం. చిన్న పిల్లలు, పాలు తాగే పిల్లలు, మరి వాళ్ళు ప్రయోజకులు కావాలి, గొప్ప వాళ్ళు కావాలంటే వాళ్ళకి అవసరం. చిన్న బిడ్డలు చదువుకునేటువంటి బిడ్డలు ఎడ్యుకేషన్లో దీవించబడాలంటే వాళ్ళకి అవసరం. పెద్దలు అనుకునేటువంటి వాళ్ళకి దీర్ఘాయువు కావాలంటే వాళ్ళకి అవసరం. సమాజంలో ఉండే వాళ్ళందరికీ కూడా ఉపవాసం అవసరం అంటున్నాడు. కాబట్టి లోకమంతా తిరిగి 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 వచ్చినా తప్పనిసరిగా దేవుని సన్నిధిలోనికి ఉపవాసం ఉండడానికి ఉపవాసం ఉండడానికి ఇప్పుడైనా అన్నాడు ఒక మాట. ఇప్పుడైనా, ఇంతవరకు ఒక ఉపవాసం ఉండకపోవచ్చు, ఉపవాసం గురించి తెలియకపోవచ్చు, ఉపవాసం గురించి ఆలోచన లేకపోవచ్చు, కానీ ఇప్పుడైనా సరే నిజంగా ఉపవాసం ఉంటే, ఆయన సన్నిధిలోకి వచ్చి నువ్వు కన్నీళ్లు కారిస్తే నీ కన్నీటి బొట్టు దేవుని యొక్క సముఖంలో ఉండేటువంటి ఒక బుట్టెలో ఉంచబడతాయి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని సన్నిధిలో కార్చిన మన కష్టాలు, బాధలు, వేదనలు, కొరతల కొరకు మన కార్చిన కన్నీరు ఏది కూడా వ్యర్థం కాదు. నీ స్నేహితులతోనో బంధువులతోనో రక్త సంబంధంతోనో ఒకవేళ కన్నీరు కార్చి పక్కన కన్నీరు కార్చావు అనుకోండి, నీ కష్టం చెప్పుకున్నావు అనుకోండి, అవంతా వ్యర్థమే. కానీ దేవుని సన్నిధిలో కార్చిన కన్నీరు ఎప్పటికీ వ్యర్థం కాదు. దేవుని సన్నిధిలో పడినటువంటి దుఃఖము వ్యర్థం కాదు. ఎందుకు తెలుసా? దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము రక్షణార్థమైనటువంటి మారు మనసును కలుగు చేస్తాడు.
రక్షణార్థము మరు మనసు కలుగుజేయును.
దేవునికి స్తోత్రం. నువ్వు దైవ చిత్తానుసారంగా దుఃఖపడితే గాక నీకు నీ జీవితంలో ఒక మార్పు వస్తుంది రక్షణ పొందడానికి.
హల్లెలూయా.
కాబట్టి కన్నీరు విడుస్తూ దుఃఖిస్తూ, రెండో మూడో మాట ఏమన్నాడు తెలుసా? మనఃపూర్వకంగా ఏదో ఒత్తిడి చేసినారు చేశారనో, ఏదో రమ్మన్నారనో, మెప్పించడానికో, లేదా పాస్టర్ గారు ఏదైనా అనుకుంటారనో దానికోసం కాదు మనం వచ్చేది. దేనికోసము? మనస్ఫూర్తిగా నీకున్న సమస్యలు, నీకున్న బాధలు, నీకున్న కష్టాలు అవి ఏమున్నాయి అన్నీ స్పష్టంగా చెప్పుకుని, నీకున్నటువంటి దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియలు నువ్వు ఒప్పుకుని వాటిని విడిచిపెడితే ఏంటి, ఆయన కీడు చేయక మేలు చేస్తాడు, కీడును మేలుగా మారుస్తాడు. అలా చేయడని ఎవడు చెప్పగలడు అని ప్రశ్నించాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎవడు చెప్పగలడు కీడును మేలుగా మార్చడం?
యోనా గ్రంథంలో నీనెవె పట్టణం మీదకి దేవుని ఉగ్రత దిగబోతుంది, ఆకాశంలో అగ్ని కురిపించబడి నాశనం చేయబడుతుంది అన్నాడు. వాళ్ళందరూ కూడా గోనె బట్టలు కట్టుకుని బూడిదలో కూర్చుని కన్నీరు విడుస్తూ రాజుగారు మొదలుకొని పసి పిల్లల వరకు పశువులతో సహా నీళ్లు గాని మేత గాని ముట్టుకోకుండా మరి వాళ్ళ ఉపవాసాన్ని ప్రతిష్ఠి ప్రతిష్ఠించుకుని వారి పాపములను ఒప్పుకున్నందువలన ఆ దేశం మీదకి రావాల్సిన కీడును దేవుడు ఏం చేశాడు? మేలుగా మార్చాడు.
మేలుగా మార్చాడు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ఇప్పుడైనా సరే మనస్ఫూర్తిగా ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. దేవుడు అత్యంత కృపగలవాడు, కనికరం గల దేవుడు కాబట్టి మీ జీవితంలో మేలు చేస్తానన్నాడు. కాబట్టి ఆ రీతికి ఉపవాసం ఉండి ప్రతిఫలం పొందవలసిన మనం చేస్తున్నాం. ఈ సమయంలో.